నాకు థైరాయిడ్ చాలా సమస్యలు ఉంది, థైరాయిడ్ ఉండే సార్. ఇప్పుడు నాకు నా రిపోర్ట్ నేను బెంగళూరు వచ్చిండాను సార్, నేను ఇంట్లో పెట్టాను, సార్కంతా పంపించిండాను. నార్మల్ వచ్చేసింది సార్ నాకు థైరాయిడ్. నాకు ఇంత మాత్రము మాట్లాడక కూడా ముందుగా వస్తూ ఉండలేదు సార్. ఇప్పుడు నా హ్యాపీగా మాట్లాడతాను, ఎంత దూరమైనా నడుస్తాను సార్. మళ్ళా మాకు నేను నాకు చాలా హ్యాపీ అవుతాను సార్. నాకు ఏం మాట్లాడాలని తెలియదు సార్. మళ్ళా నేను ఇంటింటికి పోయి కొత్త కొత్త వాళ్ళకి జనాలకి చెప్తా ఉన్నాను సార్. క్యూర్ సెల్ మాకు మరి క్యూర్ సెల్స్ కాదు, సంజీవిని అని చెప్తా ఉన్నాం సార్. నేను మా డాడీ పోయి చెప్తా ఉన్నాము. అందరి దగ్గర ఫోన్ కనెక్ట్ చేసుకుంటా ఉన్నాము. అందరూ నాకు వాట్సాప్లో పంపిస్తూ ఉంటారు సార్. నాకు ఈ బాధ ఉంది, నాకు అది ఉంది అని అందరూ వాట్సాప్లో చేస్తూ ఉంటారు. మాకు వాళ్ళకంతా సెండ్ చేస్తూ ఉన్నాం సార్. ప్రతి ఒక్కరికి మేము క్యూర్ సెల్ మాకు మరో జన్మ ఇస్తూ ఉంది సార్. అన్నీ అంత చెప్తా ఉన్నాను సార్. నాకు లయన్ ప్రసాద్ సార్కు చాలా చాలా హ్యాపీ సార్. మళ్ళా మాకు ఇక్కడ బెంగళూరులో నేను మొన్న స్థాపన అయింది కదా సార్ బ్రాంచ్, అది చాలా happy sir. Thank you sir, thank you. నాకు ఏం మాట్లాడాలని నాకు అవుతా ఉండలేదు. చాలా హ్యాపీ సార్. అందుకు నేను చెప్తా ఉన్నాను, క్యూర్ సెల్ వాడండి, చాలా మంచిది అవుతుంది. Thank you very much sir, నాకు మాట్లాడక అవకాశం ఇచ్చినందుకు.